ఈరోజు గుంటూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంను గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ ఆదేశాల మేరకు Guntur admin additional SP Shri GV Ramanamurthy ఇతర అధికారులతో కలిసి స్థానిక పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పలు ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు అర్జీలను స్వీకరించి వచ్చిన ఫిర్యాదుదారులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యను సానుకూలంగా విని వారి యొక్క సమస్యలను సత్వరమే పరిష్కరించవలసిందిగా గుంటూరు జిల్లాలోని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు అడ్మిన్ అడిషనల్ ఎస్పీ శ్రీ జీవి రమణమూర్తి గారు ఆదేశాలు జారీ చేశారు. ప్రజల ఫిర్యాదులలో కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు, సీనియర్ సిటిజన్స్ కు సంబంధించిన ఫిర్యాదులు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన మరియు చీటింగ్ కేసులు తదితర విషయాలపై ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలకు సానుకూలంగా స్పందించి వచ్చిన ప్రతి ఒక్క ఫిర్యాదులోని విషయాలను కూలంకషంగా అడిగి తెలుసుకుని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు ఫోన్ చేసి సమాచారం తెలియజేసి వారి ఫిర్యాదులను చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను పరిష్కరించి న్యాయం చేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చిన ఫిర్యాదుల వల్ల అలసత్వం వహించకూడదని పోలీస్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో admin additional SP Shri GV Ramanamurthy, అదనపు SP Srinivasarao, west division DSP Mahesh, south sub division DSP Mahaboob Basha, ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు.